అయితే చేయలేదు ఇంకా. మీరు సిగ్నేచర్ చేసారు.
మేము
మేము చేయలేదు, ముందు చేసిన దానికి మాట్లాడుతున్నాను.
సరే, అదే మీరేం చేయలేదు కానీ ఇప్పుడు నువ్వు సంతకం పెడితే మేము గొట్టం వేసి వెంటిలేటర్ పెట్టడం ప్రయత్నిస్తాం.
రజిత
లేదు మరి నువ్వు సంతకం పెట్టు.
పెట్టండి సార్, రెస్పాన్స్ లేదు సార్ అక్కడ.
ఎందుకు లేదయ్యా? వచ్చింది చూడు, అక్కడ అబ్బాయి ఒకటి వచ్చింది చూడు. నీకు అది బతకడం ఇష్టం ఉందా లేదా నీకు అసలు?
బతకాలి బతకాలి సార్. సార్ ఏమైనా అయింది అంటే అప్పుడు చెప్తాను సార్.
ఏంది ప్రయత్నం చేస్తున్నాను.
ఏమైనా మీరు
సార్ వద్దు సార్, వాళ్ళు అట్లే మాట్లాడతారు. చూడండి ఎలా అంటున్నాడు.
ఇప్పుడు సార్ సార్ మేడం అప్పటి నుంచి అన్నాం మేము,
ఏమైనా అయితే అంటాడు. పేషెంట్ కండిషన్ ముందు తీసుకొచ్చినప్పుడే బాగాలేదు.
నువ్వు చెప్పాలి. అప్పటి నుంచి నువ్వు అనలేదయ్యా, వాదిస్తూ కూర్చున్నావు.
అంటున్నాం మేడం మేము.
నేను హాస్పిటల్ తీసుకెళ్ళి గంట కింద చెప్పాను.
చెప్పాగా తీసుకెళ్తామనగా.
ఇప్పుడు ఈ పాటికి వెళ్ళిపోయి అక్కడ వెంటిలేటర్ పెట్టేవాళ్ళు కూడా మీరు లేట్ చేశారు.
అరే సార్ ఇప్పుడే అయింది సార్ ఇది ఇష్యూ, ఇప్పుడైంది సార్, ఇప్పుడైంది, ఇప్పుడైంది.
ఇప్పుడు కావటం కాదమ్మా, నీకు ఎన్నిసార్లు చెప్పాను. ఎప్పటి నుంచి అవుతుంది ఇది? ఎప్పటి నుంచి అవుతుంది?
గంట ముందే చెప్పాము ఇలా అవుతుందని, ఇలా అవుతుందని గంట క్రితం చెప్పాను, బాగా షిఫ్ట్ చేయాలి.
మళ్ళీ మీరే రాసేయండి, మీరే రాసేయండి అన్న, మీరు రాసేయండి అన్నారు కదా, హాఫ్ అన్ అవర్ అవుతుంది సార్, ఇప్పుడే రాస్తామన్నారు.
అప్పటి నుంచి గోలికలు అనుకుంటూ మాతో వాదించుకుంటూ కూర్చున్నావు. గంట గంట అయింది నేను చెప్పి.
ఇప్పుడు నుంచి అయింది, ఎంత అర్ధ గంట ముందు నుంచి.
అమ్మా, మీకు గంట నుంచి ముందు చెప్తానే ఉన్నా కదా మీ దగ్గరికి వచ్చి.
ప్రవీణ్ అలా కాదా?
ఎప్పుడు వస్తుంది ట్రైన్? ఎప్పుడు వస్తుందమ్మా? మీరు ఎప్పుడు వస్తుంది ట్రైన్?
అలా కాదు, 30 minutes
ఎప్పుడు వస్తుంది? serious కాదండి, మీకు ఎప్పటి నుంచి చెప్తున్నాం అసలు మేము?
సీరియస్ ఎందుకు అవుతుంది? సీరియస్
మీరు ఎప్పటి నుంచి చెప్తున్నాము? గంట ముందు నుంచి చెప్తున్నాం అమ్మా. గంట ముందు నుంచి చెప్తానా లేదా? మీకు ఎప్పటి నుంచి చెప్తున్నాం? మీకు ఎప్పటి నుంచి చెప్తున్నాం అమ్మా? బెదిరించడం కాదమ్మా, మీకు చెప్తుంటే మీరు అర్థం కావట్లేదు అసలు మీకు.
ఈరోజు ఆ బాడీ చనిపోగానే, ఈరోజు బాడీ చనిపోగానే ఎట్లా పనిచేస్తారు?
రక్తకణాలు ఎక్కిస్తే బాగా అవుతుంది అన్నాడు. ఇప్పుడు ఎందుకు బాగాలి? మేము రక్తకణాలు తీసుకొచ్చినాం, అయినా బాగా కాలేదు. లాస్ట్కి వెంటిలేటర్ హైదరాబాద్ తీసుకెళ్ళాలి. లాస్ట్ చనిపోయిన బ్యాడీకి
జరగాలి జరగాలి. మా బాడీ, మా బాడీ, మా బాడీ, మా బాడీ జరగాలి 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 జరగాలి. బాలాజీ హాస్పిటల్ యాజమాన్యం, బాలాజీ హాస్పిటల్ యాజమాన్యం, బాలాజీ హాస్పిటల్ యాజమాన్యం. ఈరోజు ఈ బాలాజీ హాస్పిటల్ మా పేషెంట్ ని ఈరోజు మా బాలాజీ హాస్పిటల్ తరఫు మా యాజమాన్యం మా వాళ్ళను ఇక్కడ ట్రీట్మెంట్ జరుపుతామని 1 లక్ష రూపాయలు కడతామంటే గిడ్డంగా మంచిగా చేస్తున్నాం మంచిగా చేస్తున్నాం అని చెప్పి తెలియకుండా ఈరోజు ఈ బాడీని మాయం చేసి మాట మంత్రాలతోని ఇక్కడ తెలియకుండా పోయింది. అందుకని ఇక్కడ లంబాడాకుల పోరాట సమితి మా బంజారా సంఘం మొత్తం దిగుతుంది. మాకు వెంటనే మా బాడీని మాకు అప్పగించాలి. అసలు ఎందుకు చచ్చిపోయిండు, ఏం చేసిండు, ఏ కారణం వల్ల చనిపోయిండు? 3 రోజుల నుంచి మా బాడీ మా మనిషిని మాకు ఏమంటే మేము బయట చూపిస్తామంటే ఒక్క మాట తెలియకుండా ఈ రోజు మాయం చేసి పోలీసు వాళ్ళకు ఇక్కడ పిలిపించారంటే వాళ్ళు ఇక్కడ బాలాజీ హాస్పిటల్ చాలా మోసం చేసిర్రు. ఎందుకంటే మాకు తెలియకుండా ఇక్కడ పోలీసు వాళ్ళకు పిలిపించారంటే ఎంత మోసం చేసిర్రు వాళ్ళు. అలాంటి వాళ్ళకు ఇక్కడ మాకు షాద్నగర్ నియోజకవర్గమే ఈ బాలాజీ హాస్పిటల్ కు తగిన చర్యలు తీసుకోవాలి, వాళ్ళ మీద కఠినంగా శిక్షించాలని ఈ లంబాడాకుల పోరాట సమితి నుంచి ఖండిస్తున్నాం.
మనం ఎక్కడ కానీ మీరు ట్రీట్మెంట్ ఇవ్వండి సార్. ఇప్పుడు మనిషి బాగాలేనప్పుడు మీరు ఎట్లా షిఫ్ట్ చేస్తారు సార్? వెంటిలేటర్ పెట్టండి సార్ అని అడిగినాం సార్. మా దగ్గర లేదు వెంటిలేటర్ అని అన్నారు సార్. ఆడికి అన్ని కొంచెం ఇష్యూ అవుతుంది సార్. తర్వాత మనిషి చనిపోయినాక వెంటిలేటర్ పెడతాం మేము, మాకు కట్టండి. వాళ్ళు చనిపోయిన మనిషికి ఇట్లా కొట్టి నేను చూసినాను సార్, మనిషి లేడు సార్. వెంటిలేటర్ అప్పుడు పెట్టు, చిన్న చిన్న పెట్టమంటారు సార్. వెంటిలేటర్ పెట్టలే, బతికి ఉన్నప్పుడు పెట్టలేదు సార్ వాళ్ళు.
పోతామని చెప్పినాం సార్. అయినా వాళ్ళు డిశ్చార్జ్ చేయలేదు సార్. నిన్ననే బతికించుకునే వాళ్ళం మేము. డిశ్చార్జ్ చేయలేదు, మేము టాబ్లెట్ రాయము ఏం రాయమని చెప్పారు సార్ వాళ్ళు.
ఇప్పుడు
చేస్తారు అని చెప్తారు సార్.
నీకు బాడే మీకు చూపించలే కదా.
బాడీ చూపెట్టలేదు సార్. మేము మీద నుంచి ఫస్ట్ ఫ్లోర్ లో వేస్తున్నారు సార్.
ఒక ముసలాయన వెళ్ళాడు సార్, సార్ ముసలాయన వెళ్ళాడు, మా మామ, ఆయనకేం తెలియదు.
ఆ నుంచి
ముసలాయన ఆయన
ఆయన ఈ రోజు కొత్త
ఆయన ఎమ్మడున్నాడు,
ఈరోజు వచ్చిండు.
ఆయన ఎమ్మడున్నాడు.
ఈ రోజే కొత్తగా వచ్చింది, ఆయన ఏం తెలియదు మాకు.
సంతకం చేపించి తీసుకోపోయిండు, చచ్చిపోయిండు 7 to 8 మధ్యలో.
బాడీ చూపెట్టలేదు, మేము సైన్ చేయలేదు సార్ మేము.
ఎంత గవర్నమెంట్ లో తీసుకుపోతామమ్మా అంటే వద్దు వద్దు, వాళ్ళకంటే మేమే మంచి చూస్తాము, మాకంటే వాళ్ళు ఎక్కువ చూస్తారా అని బతిమలాడినాము, కాలు పట్టుకున్నాము, ఏడ్చినాము. మా పరిస్థితి బాగాలేదు, మేము ఎక్కడైనా చూపించుకుంటామని చెప్పినాము. ఇయ్యలేరు. రక్త కణాలు తక్కువ ఉంది, గుండె ప్రాబ్లం తక్కువ ఉందని వాళ్ళు చెప్పి ఆగిపిస్తున్నారు. కానీ ఈడ ట్రీట్మెంట్ చేయకపోతే హార్ట్ ప్రాబ్లం ఉందని ముందే చెప్పిన, హార్ట్ ప్రాబ్లం ఉందని ముందే చెప్పిన. ఆ మాట ఇప్పుడు వాళ్ళు చనిపోయిన తర్వాత చెప్పలేదంటారు. చెప్పలేనప్పుడు ఈ రిపోర్ట్లు ఎందుకున్నాయి? మీరే చూడండి సార్, మరి ఎందుకున్నాయి ఈ రిపోర్ట్లు? గుండె ప్రాబ్లం కోసం ఉన్నాయా లేకపోతే దేనికోసం ఉన్నాయి చూడండి. ఇవన్నీ రిపోర్ట్లు దేనికోసం ఉన్నాయి చూడండి. నీకు ఇంత భయం లేనప్పుడు నువ్వు ఎందుకు దాక్కున్నావు? మా మనిషిని చంపుకుంటాం చస్తుంటే, మా మనిషి మేము ఏమైనా చేసుకుంటుంటే నిన్న ఇచ్చేది ఉంటే నువ్వు మనిషిని. మా పరిస్థితి ఇంతవరకు ఉందమ్మా అని కాలు మొక్కినా ఇయ్యలేరు. మరి ఈ రోజు ఏం చేసిరమ్మా మీరు? నేనేం చెప్పలేము, ఏం చెప్పలేను. మనిషి ఏమైనా ఉంటే నేను కాపాడుతా అన్నది గాడిద ముండా, బద్మాసి ముండా గట్ల అన్నది.
మరి మీరు హాస్పిటల్ లోపలనే వేయాలి కదా, బయట పడేసిరంట. మీకు తీసుకోపోమని ఎవరు అన్నారు? మీకు సైన్ ఎవరు చేసిరు? ఎవరు సంతకం చేసిరు? బాడీని ఈ నుంచి తీసుకుపోయి బయట పడేసిరంట. ఎందుకు పడేసిరు? మీ తప్పు లేదు, మీ భయం లేదు, ఎందుకు తీసుకోపోయారు? బాడీ బయట ఉందంట. ఆ బాడీ బాధ్యత ఎవరు? మరి చనిపోయిన మనిషి అని చెప్తే మేమైనా పోతుంటే కదా, మరి మీరు ఒక మాట చెప్పాలి కదా. బాడీ బయట పడేసిరంటే ఇప్పుడు ఎవరు పోవాలి, ఎవరు చూస్తారా?
బయట అంటే ఎక్కడ?
ఆ డాక్టర్ వాళ్ళకి రామనండి.
ఎక్కడ బయట?
ఏ సార్, బయట జానపేట హాస్పిటల్ బయట ఉందంటే మా ముసలోడు చెప్తుండే.
బయట అంటే ఎక్కడ?
ఇప్పుడు ఆయన తీసుకొని పోతే ఆయన ఏం చేస్తాడు? ఇప్పుడు ఆ బాడీ తీసుకుపోయినప్పుడు 3 రోజుల నుంచి నేను ఉన్నా, మాకు ఒక మాట చెప్పకుండా తీసుకుపోయి నువ్వు ఏడైనా చెత్తలో పడేస్తే బాడీ మా ఏడపోయి దేవులాడాలి, ఏడపోయి చూడాలి మా బాడీని మేము.
అంటారు కానీ బాడీ ఎక్కడ ఉందో చెప్తారు. మాకు రామంటే నేను వచ్చిన ఇక్కడ వచ్చేసరికి పోలీసు వాళ్ళు ఎస్ఐలు ఉన్నారు. వీళ్ళని అడిగిన ఏమైందంటే ఆల్రెడీ పిటిషన్ ఇచ్చారు, వెళ్ళిపోండి అని చెప్తున్నారు. వినగా నేనేమంటున్నా, ఒక నిమిషం. అయితే నేను ఒకటే చెప్తున్నా, మా బాడీ మా పేషెంట్ ఇక్కడనే ఉన్నారు, వాళ్ళకి తెలియకుండా బాడీ షిఫ్ట్ చేస్తారు. ఎక్కడ చేసినా ఏడో ఉంది, మా బాడీ మాకు ఇవ్వండి అని చెప్తున్నాం. మేము గంట గంటన్నర నుంచి నేను వచ్చి గంటన్నర అవుతుంది. అప్పుడు బాడీ ఏడో ఉందంటే కూడా వాళ్ళు చెప్తలేరు. అసలు ఏడో ఉందంటే ఇప్పుడు కూడా డాక్టర్ లేడు, ఎవరు లేడు. డాక్టర్ ఏడో ఉందంటే పిఎస్లో ఉన్నాడని చెప్తున్నారు. ఆ బాడీని మాకు ఉపయోగిస్తే మా బాడీ నుంచి ఎట్లా చనిపోయింది, ఎందుకు చనిపోయింది, దాని రీజన్ కావాలి. ఆ డాక్టర్ మీద ఖచ్చితంగా మీరు చర్య తీసుకోవాల్సి చెప్తున్నారు.
పైసలు మాకు వద్దు, మాకే ఆశ లేదు. మా నాయనకు మాకు నిలబెట్టుంది. రోడ్డు మీద నిలబడితే గుంజుకోవచ్చి మేము మంచిగా చూస్తామని చెప్పి మా కాకాని చంపేసిర్రు. మా నాయనకు మాకు ఇచ్చేది నాయన ఈ రూపాయి వద్దు, మీ ఆటను వద్దు, ఇది వద్దు. కానీ మా నాయనకు
ఎందుకు పెట్టాలి చేతగాని చేస్తాను?
చేయడం ఏంటి? ఎందుకు చేశారు? దేనివల్ల? మా శవాన్ని మాకు అప్పచెప్పేస్తుండే, మా మనిషి మాకు ఇచ్చేస్తుండే. మేము ఏమైనా నువ్వు డబ్బులు కట్టించుకుంటావు, అన్ని చేస్తావు, వేరే హాస్పిటల్కి ఎందుకు చేస్తారు? దేనివల్ల ఆయన రావాలి, మా మనిషికి మాకు అప్పచెప్పాలి, మా మనిషికి మాకు ఇవ్వాలి. ప్రాబ్లం ఏంటో మాకు చెప్పేస్తుండే.
నిన్న రాత్రి కేశంపేట మండలం కేంద్రం కోనాయిపల్లికి చెందినటువంటి సామ్య అనే ఒక వ్యక్తి జ్వరం వచ్చిందని చెప్పేసి కుటుంబ సభ్యులు ఈ బాలాజీ హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. పరిగి రోడ్ అడ్మిట్ చేసుకొని 14వ తేదీ అడ్మిషన్ చేసుకొని 15, 16 రోజు డెడ్ బాడీ చనిపోయినాక ప్రభుత్వ ఆసుపత్రికి కుటుంబం సభ్యుల పర్మిషన్ లేకుండా తీసుకుపోయి దాంట్లో వేయడం జరిగింది. మరి ఇదెక్కడ న్యాయం? మేము ఒకటే అడుగుతున్నాము, ఎందుకు ఇట్లా అనవసరంగా రాద్ధాంతం చేసి హాస్పిటల్ల పేరు బదనాం చేస్తారు? మీకు వస్తే ట్రీట్మెంట్ చేయండి, లేకపోతే నోరు మూసుకొని ఊరుకోండి. చిన్న చిన్న దగ్గు, సర్ది, కాలు నొప్పి, ఈ నొప్పులు చూసుకోండి, కానీ ప్రాణాలు తీసే హక్కు ఎవరికి ఇచ్చారు? పాపం కూలి పని చేసుకునేట ఆయన ప్రాణాన్ని మీరు తీయడం మీకు న్యాయమేనా? ఈరోజు నువ్వు హాస్పిటల్ బంద్ పెట్టుకొని పోయినావు, ఇదెక్కడ న్యాయం? మేము చెప్తున్నాం, పోలీసు అధికారులకు కూడా మేము చెప్తున్నాం, ఇసొంటోనికి మీరు సపోర్ట్ చేయకండి, ఇసొంటోళ్ళకు మీరు సపోర్ట్ చేయవద్దని చెప్తున్నాం. షాద్నగర్ పట్టణంలోనే కాదు, రాష్ట్రం మొత్తంలో కూడా జరుగుతున్నాయి ఇట్లాంటి ప్రాణాలు తీస్తుర్రు. ఆందోళన చేస్తే ఏమో పైసలు మాట్లాడుతున్నారు, అది చేస్తారు, కానీ ఇది న్యాయం కాదు. శాశ్వత పరిష్కారం షాద్నగర్ పట్టణంలో జరగాలి. ఏ ఆసుపత్రి కూడా ప్రాణం తీయకుండా చూడాలి. మీ నుంచి అయితే చేయండి, లేకపోతే లేదు. ఆ పేద కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి నిర్లక్ష్యం చేసినటువంటి డాక్టర్లను కఠినంగా శిక్షించాలి. నిర్లక్ష్యం చేసిన డాక్టర్లను కఠినంగా శిక్ష తెలియజేస్తున్నాం.
14వ తేదీ షాద్నగర్లోని బాలాజీ హాస్పిటల్లో సామ్యా నాయక్, కేశంపేట మండలం కోనాయపల్లి తండాకు చెందినటువంటి వ్యక్తి, 52 సంవత్సరాలు, కొంత అనారోగ్యంతో ఇక్కడ జాయిన్ కావడం జరిగింది. ఆరోగ్యం సహకరించకపోవడం, తర్వాత కొన్ని ఆయనకు లంగ్స్ కానీ లివర్స్ కానీ ఎక్కువ ఫెయిల్ అయి ఉండడం, దానికి డాక్టర్లు కూడా ట్రీట్మెంట్ చేయడం జరిగింది. 14, 15 తారీఖు వాళ్ళు ట్రీట్మెంట్ చేయరు. కానీ దురదృష్టవశాత్తు ఆయన చనిపోవడం జరిగింది. చనిపోయినటువంటి బాధితుడు, బాధిత కుటుంబ సభ్యులు పోలీసుల్లో ఫిర్యాదు చేయడం జరిగింది. డాక్టర్లు చేసిన ట్రీట్మెంట్ చేసిరు, వాళ్ళంతా సామరస్యంగా ఉన్నారు.
లోపల ఏం జరిగింది తప్పు అంటే కేసు అయిందా లేకపోతే ఏమైనా సెటిల్మెంట్ అయిందా?
వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, సెటిల్మెంట్ అనేది ఏం లేదు. కంప్లైంట్ ఇచ్చారు, తదుపరి చర్యలు ఏముంటే
చర్యలు తీసుకుంటారు అంతే కాదు, కంప్లీట్ ఇచ్చారు, ఏం కాంప్రమైజ్ ఏం లేదు.
కంప్లైంట్ ఎవరు ఇచ్చారు? కంప్లైంట్ ఎవరు ఇచ్చారు?
అంటే ఇక్కడ తప్పు ఒప్పులు అనేటువంటి కాకుండా అక్కడ హాస్పిటల్లో జరిగిన సంఘటనని మేము లోతట్టుగా పరిశీలించడం జరిగింది. పెద్దలు అందరు, కుల పెద్దలు అందరం కలిసేసి అక్కడ వాళ్ళ ట్రీట్మెంట్ కోసం వాళ్ళు వెళ్ళారు. ఆరోగ్యం సహకరించకపోవడం, దురదృష్టవశాత్తు ఆయన చనిపోవడం, మరణించడం జరిగింది తప్ప ఇంట్లో తప్పు ఒప్పులు అన్నట్టు ఏం లేదు.
హాస్పిటల్ ఏం ఎలాంటి తప్పు లేదు.
హాస్పిటల్కి సంబంధించి ఏం తప్పు లేదు, మాట్లాడుకున్నాం.
ఇప్పుడు బాధితులు న్యాయం అయినట్టు.
బాధితులు అందరూ కాంప్రమైజ్లో ఉన్నాం, అందరు న్యాయం జరిగింది.